అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మన ఏపీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు మనకు ఆ అసెంబ్లీలో బడ్జెట్ కేటాయింపులు అనేది చేశారండి. ఇక ఏ ఏ పథకాలకు సంబంధించి ఎన్ని కోట్లు కేటాయించారు, ఇక మహిళలకు ఎన్ని కోట్లు కేటాయించారు, రైతులకు ఎన్ని కోట్లు కేటాయించారు, ఇక ఈ ఎన్నికల లోపు ఏ ఏ పథకాలు అమలు చేయడానికి డబ్బులు అయితే విడుదల చేశారు అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు ఎంతగానో మీకోసం ఎంతగానో నేను కష్టపడి ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసి మీకు ఇస్తున్నానండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే లైక్ చేసిన వెంటనే కూడా పక్కనే షేర్ అని ఉంటుంది. ఆ షేర్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా మీరు ఈ వీడియోను షేర్ చేయొచ్చు. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ను చూస్తూ ఉంటే దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారండి. ఈ విధంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీకోసం మరెంతో ఇన్ఫర్మేషన్ అనేది నేను తీసుకురావడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉదయం 9 గంటలకే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు మనకు ఆర్థిక పథకాలకు సంబంధించి మనకు కీలక కేటాయింపులు అయితే చేశారండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు మరొక 2 నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి కేవలం 4 రోజులు మాత్రమే అసెంబ్లీ సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఇక అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా మనకు రేపటితో అసెంబ్లీ సమావేశాలు కూడా ముగుస్తాయి. ఈ నేపథ్యంలో ఈ రోజు మనకు కొన్ని కేటాయింపులు అయితే చేశారండి. ఇందులో ముఖ్యంగా మనకు విద్యార్థులకు, తల్లులకు, మహిళలకు, రైతులకు అయితే కేటాయింపులు అయితే చేశారు. ఈ పథకాలకు సంబంధించి కేటాయింపులు ఏ ఏ విధంగా చేశారు, ఇక ఏ పథకం ఏ తేదీన అమలవుతుంది, ఎవరికి ఎంత లబ్ధి చేకూరుతుంది అనే వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక వివరాలు చూస్తున్నామండి. మనకు ప్రతి వీడియోలో కూడా ఈ పథకాల గురించి చెప్తున్నాడని మాత్రం అనుకోవద్దు, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాం కాబట్టి మనకు పదే పదే అంటే నిన్నటి వరకు కూడా మనకు డబ్బులు అయితే కేటాయించలేదండి. ఇక ఈరోజు అసెంబ్లీలో డబ్బులు కేటాయించారు కాబట్టి మనం ఈ పథకాల గురించి తప్పకుండా మాట్లాడుకోవాలి. ఇందులో కనుక చూసుకున్నట్లయితే అతి ముఖ్యమైనటువంటి పథకం మనకు రైతులుంటేనే మనం ఉండామండి, రైతులు పండిస్తేనే మనం తినగలుగుతాం కాబట్టి రైతులకు సంబంధించి మొదటి బడ్జెట్లో కేటాయింపు అనేది చేశారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ మీచాంగ్ తుఫాన్ వల్ల అలాగే వర్షాభావ పరిస్థితుల వల్ల ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులు చాలామంది వారి పంటలను అయితే నష్టపోవడం జరిగిందండి. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో అలాగే ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లోనే ఎక్కువ మంది రైతులైతే పంట నష్టాన్ని అయితే చూడడం జరిగింది. చాలామందికి మిచాంగ్ తుఫాన్ వల్ల పంటలు నష్టపోతే మరికొంతమంది వర్షాభావ పరిస్థితులు అంటే వర్షాలు లేక రైతులు అనేది పంటలు అనేది నష్టపోవడం జరిగింది. ఇక ఆ రైతులందరూ కూడా వారికి దగ్గరలో ఉన్నటువంటి rythu bharosa కేంద్రాల ద్వారా వారి యొక్క వ్యవసాయ సహాయకుల ద్వారా వారు వేసినటువంటి పంటలను పంట నష్టాన్ని అంచనా వేయించుకున్నారంటే ఈ క్రాఫ్లో నమోదు చేయించుకున్నారు. ఆ నమోదు అయినటువంటి నివేదికలను ప్రభుత్వానికి అయితే పంపడం జరిగింది అధికారులు. ఇక ప్రభుత్వం అయితే పరిశీలించి వారికి పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేసిందండి. ఈ నెల 16 లేదా 17 తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు అయితే వేస్తారండి. దాదాపు పంట నష్టపరిహారానికి సంబంధించి మనకు 1800 కోట్ల వరకు కూడా కేటాయించడం జరిగిందండి. రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే మనకు జమ కావడం జరుగుతుంది. ప్రతి రైతు ఖాతాకు కూడా ఎవరైతే ఓన్లీ పంటలు నష్టపోయినటువంటి రైతులకు మాత్రమే డబ్బులు అయితే వేస్తారండి. మిగిలిన రైతులకైతే డబ్బులు అయితే రావు. ఈ విషయాన్ని రైతన్నులందరూ కూడా గమనించాలి. అరే మా పక్క రైతుకు డబ్బులు పడింది మాకు పడలేదని మాత్రం అనుకోకండి. ఎందుకంటే వారు గనక మీరు కూడా పంట నష్టపోయి ఉంటే ఖచ్చితంగా మీ పంటను మీరు వ్యవసాయ సహాయకుల ద్వారా నమోదు చేయించుకుని ఉంటే ఖచ్చితంగా మీకు కూడా ఈ పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు అయితే వేస్తారు. మొట్టమొదటిగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఈ నెల 16 లేదా 15 నుంచి కూడా డబ్బులు అయితే వేస్తారండి. ఇక మళ్ళీ కూడా వచ్చే నెలలో ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వస్తుంది కాబట్టి ఆలోపు ఈ పథకాలన్నీ కూడా అమలు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఈరోజు కేటాయింపులు కూడా చేసింది. ఇక ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి డబ్బులు అయితే ముందుగా రైతుల ఖాతాల్లోకి అయితే జమ కావడం జరుగుతుంది. ఇక చాలామంది రైతన్నులు రైతు రుణమాఫీ కోసం కూడా అడిగారు. మనకు రైతు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం అయితే చెప్పలేదండి. మనం చెప్పాలంటే ఇప్పుడు రైతు రుణమాఫీ కూడా వేస్తున్నారని చెప్పొచ్చు. మీరు కొంతమంది కాకపోయినా కొంతమంది అయినా నమ్ముతారండి. కానీ మనం చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ప్రభుత్వం చెప్పలేదు కాబట్టి మనం కూడా ఇక్కడ చెప్పట్లేదు. గతంలో మనం అనుకున్నాం రైతు రుణమాఫీ కింద కూడా 1,00,000 రూపాయల వరకు కూడా చేస్తారని అనుకున్నాం. కానీ మనకి ఇప్పుడు సమయం తక్కువగా ఉంది. ఇప్పట్లో రైతులను అర్హులను ఎంపిక చేయాలి కాబట్టి అర్హులను ఎంపిక చేయడం చాలా కష్టమైన పని కాబట్టి మనకు ఎన్నికలకు కూడా సమయం ఉంది కాబట్టి సమయం లేదు కాబట్టి రైతు రుణమాఫీ అంశాన్ని అయితే ఏపీ ప్రభుత్వం అయితే పక్కన పెట్టిందని చెప్పుకోవాలండి. కాబట్టి రైతు రుణమాఫీకి సంబంధించి ఎక్కడ కూడా మనకు అప్డేట్ అయితే లేదు. ఇక వచ్చే ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా అన్నా ప్రకటిస్తే చెప్పలేం, కానీ ఇప్పట్లో అయితే రైతు రుణమాఫీ అయితే చేయరు. కేవలం ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను పంట నష్టపోయిన రైతుల ఖాతాల్లోకి జమ చేస్తుందండి. ఇది రైతులకు సంబంధించి. ఇక అతి ముఖ్యమైనటువంటి పథకం పేద మహిళలు ఎవరైతే ఉన్నారో పేద కులాలకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళల కోసం మనకు డబ్బులు అయితే కేటాయించడం జరిగిందండి. మహిళల కోసం కూడా మనకు దాదాపు 100 కోట్ల పైనే డబ్బులను అయితే కేటాయించారు. ఇక ఈ డబ్బుల ద్వారా మనకు మహిళలకు అనేక పథకాలు అయితే అమలు కాబోతున్నాయండి. ముఖ్యంగా చూసుకుంటే మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించినటువంటి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఈ వైఎస్ఆర్ చేయూత కింద 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి ఎవరైతే 45 నుంచి 60 సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో, ఎవరైతే వాలంటీర్ల దగ్గర లేకపోతే గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో ఈకేవైసీ అంటే ఈకేవైసీలో ఎవరి పేర్లు అయితే వచ్చాయో వారు వేలిముద్ర అనేది వేశారో వారికి మాత్రమే ఈ నాలుగో విడత వైఎస్ఆర్ చేయూత కింద 18,750 రూపాయలు వస్తుందండి. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించాలి. ఇంకా మనకు జగనన్న వసతి దీవెన, విద్యా దీవెన పథకాలకు సంబంధించి కూడా డబ్బులు అయితే కేటాయించడం జరిగింది. ఇక ఈ వైఎస్ఆర్ చేయూత కింద మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. కాబట్టి మహిళలకు 3 పథకాలు, వసతి దీవెన, విద్యా దీవెన డబ్బులు అంటే ఇది కాలేజీలో కట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ వైఎస్ఆర్ చేయూత మటుకు ఎక్కడా కూడా కట్టాల్సిన అవసరం లేదు, మీరు సొంతంగానే ఈ డబ్బులను అయితే తీసుకుని వాడుకోవచ్చు. ఇక ఎన్నికల కంటే ముందే ఈ పథకాలను అయితే అమలు చేసేస్తుందన్నమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మనకు అమ్మఒడి పథకానికి సంబంధించి కూడా ఏదైనా అప్డేట్ ఉందేమో అని చూసాం, కానీ అమ్మఒడి పథకానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే లేదండి. ప్రస్తుతానికి జగనన్న వసతి దీవెన, విద్యా దీవెన పథకాలకు సంబంధించిన డబ్బులు, అలాగే మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు, రైతులందరికీ కూడా ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మనకు ఖాతాల్లోకి అయితే రాబోతున్నాయండి. ఈ నెల 16వ తారీఖు నుంచి కూడా 25వ తారీఖు వరకు కూడా ఈ పథకాలన్నీ కూడా అమలైపోతాయి. 25 తర్వాత ఎటువంటి పథకాలు అమలు ఉండవు. ఒకవేళ 25 తర్వాత ఎన్నికల కోడ్ కూడా అమల్లోకి రావచ్చు. మనకు మార్చి నెల మొత్తం కూడా కోడ్ అనేది ఉంటుంది. ఏప్రిల్ మొదటి వారంలో ఎన్నికలు జరుగుతాయి. ఇక మేలో కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడుతుందని ఇప్పటికే చెబుతూ ఉన్నారండి. కాబట్టి 25 వరకు అన్ని పథకాలను కూడా అమలు చేస్తారు. ఇప్పుడు ఏవైతే బడ్జెట్లో కేటాయింపులు చేశారో ఈ పథకాలకు సంబంధించిన వాటిల్లో ఈ రెండు పథకాలు అయితే ముఖ్యంగా అమలైపోతాయండి. వైఎస్ఆర్ చేయూత రైతుల కోసం ఉచిత పంటల బీమా కింద డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రైతన్నులు మరియు మహిళలు ఈ విషయాన్ని గమనించి ఖచ్చితంగా మీరు డబ్బులు అయితే తీసుకోవాలండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇక ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అమలు అయితే చేయబోతుందండి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీకు ఖచ్చితంగా ఈ పథకాలు అయితే అమలైపోతాయి. ఇక వైఎస్ఆర్ చేయూత ఉచిత పంటల బీమా పథకాలు కూడా ఈ నెల 16 నుంచి 25వ తారీఖు వరకు కూడా డబ్బులు అయితే పడతాయండి. రైతులు మరియు మహిళలు ఇప్పుడే మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా మీరు చెక్ చేసుకోండి, రెడీగా పెట్టుకోండి, మీకు అమౌంట్ అయితే జమ కాబోతుంది. ఇది మనకు ప్రస్తుతానికి ఉన్నటువంటి మన ఏపీలో కేటాయించినటువంటి వివరాలు కూడా, బడ్జెట్ డబ్బులు కేటాయించిన వివరాలు. వీడియోని ముందుగా లైక్ చేసేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.